హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తల్లి గర్భము నుండి జన్మించునప్పుడు తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమల్లమెగాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము తోడరాదు. పొందుగా మరుగైన భూమి లోపల బెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరల కవునో. తేనెజుంటి గలియవా తెరువరులకు ఎంత కన్నను వేరేది ఎరుక పరతు. సాధు సద్గుణగణ్యులౌ సభ్యులారా. ఆ.
భావము: మానవ జన్మ పరమార్థం ధనార్జన, ధనం కూడబెట్టడం కాదు. దాన ధర్మం లేక కూడబెట్టిన ధనం దొంగలకో అధికారులకో పోతుంది. జ్ఞానమనే ధనం సంపాదించడానికి ఈ దేహం మనకి వచ్చింది. మోక్షగామి అయి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం సంశయాత్మా వినశ్యతి అనే రెండు అష్టాక్షరీ మంత్రాల సహాయంతో జ్ఞాన సముపార్జన చేయాలి. జ్ఞానం వస్తే పోదు, అజ్ఞానం పోతే రాదు. బ్రహ్మానికి రాకాపోకా లేవు. ఈ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోమని స్వామి మేల్కొల్పుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.